పచ్చ కామర్లోడికి అంతా పచ్చగాని బాబుకు తోక పార్టీ అనుడు అవగాహన రహిత్యం. జీవోకు క్లారిటీ ఇవ్వనోడు కొమ్ము కాయడమా? తల్లుల పక్షాన నిలదీశాం కాబట్టి ప్రభుత్వ వివరణ ప్రతి బిడ్డకు 15,000 అని జగనే చెప్పడం నిజం. జలయజ్ఞం సంపూర్ణ మద్య నిషేధం, ప్రత్యేక హోదాపై ప్రచారం వైసీపీ షర్మిల మండిపాటు. బహిరంగ చర్చకు రావాలంటూ సవాల్. షర్మిలక్క, నీకు బాధనే లేదా? ఆడ తల్లివా, ఆడ రాక్షసివా? నువ్వు తెలంగాణకు పోయిరా అంటే పుట్టింటికి ఆడ వచ్చి బిచ్చం ఎత్తుకుంటా ఉండావు నువ్వు. నీకు రోషం లేదా, పాసం లేదా? కరుడు కట్టిన రాక్షసివి తెలంగాణలో.